Hi friends, welcome back to our YouTube channel. ఈ వీడియోలో వార్తా పేపర్లో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారాన్ని మేము ముందుకు తీసుకురావడం జరిగింది. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి, మంచి మంచి న్యూస్ అయితే ఉన్నాయి. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి ఖచ్చితంగా. కొత్తగా ఎవరైనా ఛానల్కి వస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇక్కడ ఫస్ట్ హెడ్డింగ్ చూస్తే సెప్టెంబర్ మొదటి వారంలో డిఎస్సి ఫలితాలు, ఆ తర్వాత మెరిట్ జాబితా విడుదల, తుదికీపై విద్యాశాఖ కసరత్తు. రాష్ట్రంలో ఉపాధ్యాయ పోస్టుల భర్తీకి డిఎస్సి రాత పరీక్షలకు సంబంధించి తుదికి విడుదలపై విద్యాశాఖ కసరత్తులు చేసి వేగవంతమైంది. డిఎస్సి ప్రశ్నాపత్రాలకు సంబంధించి ప్రాథమిక కీపై 28,500 వరకు అభ్యంతరాలు వచ్చిన విషయం తెలిసిందే. వాటిని సబ్జెక్ట్ నిపుణులు పరిశీలిస్తున్నారు. ఈ నెలాఖరులోగా ప్రశ్నాపత్రాల్లో ఉండే తప్పులపై నిర్ధారణ వచ్చే అవకాశం ఉంది. ఆ వెంటనే తుదికి విడుదల చేస్తారు. అప్పుడే ప్రశ్నాపత్రంలో ఉండే తప్పులు మార్కులు కలుపుతారా లేదంటే ప్రశ్నలను తొలగిస్తారా అన్నది విద్యాశాఖ అధికారులు ప్రకటిస్తారు. దీంతో డిఎస్సి ఫలితాల విడుదలకు మార్గం సుగమం అవుతుంది. వచ్చే నెల మొదటి వారంలో డిఎస్సి ఫలితాలను ప్రకటించే అవకాశం ఉంది. తొలుత జనరల్ ర్యాంకింగ్ లిస్టు ప్రకటిస్తారు. ఆ తర్వాత రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా 1:3 రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా 1:3 నిష్పత్తి చొప్పున మెరిట్ జాబితాను విద్యాశాఖ విడుదల చేస్తుంది. ధ్రువపత్రాల పరిశీలన ముగిసిన తర్వాత 1:1 నిష్పత్తి జిల్లాల వారీగా ఉపాధ్యాయ పోస్టులకు అభ్యర్థుల ఎంపిక జాబితాను ప్రకటిస్తారు. ఇక school assistant, language pandit, secondary grade teacher, physical ఎడ్యుకేషన్కి సంబంధించి వేర్వేరుగా ప్రాథమిక కీ రెస్పాన్స్ షీట్లను 13వ తారీఖు రోజు విద్యాశాఖ విడుదల చేసింది. ఈ కీపై 28,500 వరకు అభ్యంతరాలు వచ్చినాయి. గత నెల 18 నుంచి ఈ నెల 5వ తారీఖు వరకు ఆన్లైన్ ఎగ్జామ్ నడిచింది. 2,45,263 మంది ఎగ్జామ్కి హాజరై ఎగ్జామ్ రాసిరు. 34,694 మంది ఆబ్సెంట్ అయ్యారు. మొత్తం పోస్టులు 11,062 పోస్టులు. మెయిన్గా ఈ 2 తారీఖు వరకు నెక్స్ట్ మంత్ ఫస్ట్ వీక్ వరకు కాగవలసిన విషయం ఏంటంటే స్పోర్ట్స్ కోటాలో 100 ఉపాధ్యాయ పోస్టులకు సంబంధించి ఎవరైతే స్పోర్ట్స్ కోటాలో అప్లికేషన్ చేసుకున్నారో వాళ్ళు జాతీయ అంతర్జాతీయ పోటీల్లో పాల్గొన్న క్రీడాకారులు సంబంధిత ధ్రువపత్రాలను బుధవారం నుంచి వచ్చే నెల 2వ తారీఖు వరకు ఆన్లైన్లో పోర్టల్ ఓపెన్ చేసిరు. సపరేట్గా మనకు రిజల్ట్ ప్రైమరీ కీ అనే ప్లేస్లోనే మనకు ఒకటి అక్కడ ఓపెన్ చేయడం జరిగింది. స్కూల్ అసిస్టెంట్ తత్సమాన క్యాడర్ పోస్టులకు అంతర్జాతీయ మల్టీ నేషనల్ పోటీల ధ్రువపత్రాలు ఉంటే ఫామ్ 1, సెకండరీ గ్రేడ్ టీచర్ పోస్టులకు జాతీయ పోటీల ధ్రువపత్రాలు ఉంటే ఫామ్ 2ను సమర్పించాలని సూచించింది. అందుకే సెప్టెంబర్ 2వ తారీఖు వరకు అయితే వెయిట్ చేయాల్సిందే. ఈ స్పోర్ట్స్ కోటాకు సంబంధించిన పూర్తిగా అప్డేట్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చే అవకాశం ఉంది. ఇక మెయిన్గా టీఆర్టీసీలో కొలువుల జాతర, త్వరలో 3035 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్, మహాలక్ష్మితో భారీగా పెరిగిన రద్దీ, కొత్త బస్సుల కొనుగోలుకు అనుగుణంగా నియామకాలు.
ఇక త్వరలో టీఆర్టీసీలో కొలువుల జాతర ప్రారంభం కానుంది. 3035 పోస్టుల భర్తీకి సంస్థ యాజమాన్యం నోటిఫికేషన్ విడుదల చేయనుంది. తెలంగాణలో అధికారంలోకి వస్తే ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యాన్ని కల్పిస్తామని కాంగ్రెస్ పార్టీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో హామీ ఇచ్చింది. ఇందుకు అనుగుణంగానే కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటైన వెంటనే మహాలక్ష్మి పథకాన్ని ప్రారంభించింది. ఇందులో మనకు 3035 పోస్టులు అదనపు సిబ్బందిని నియమించాలని టీఆర్టీసీ యాజమాన్యం రాష్ట్ర ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపింది. ఈ 3035లో 2000 డ్రైవర్ పోస్టులు ఉన్నాయి, 743 శ్రామిక్ పోస్టులు ఉన్నాయి, 114 డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులు మెకానిక్ సంబంధించి, 84 డిప్యూటీ సూపరింటెండెంట్ పోస్టులు ట్రాఫిక్ సంబంధించి, 25 డిపో మేనేజర్లు, అసిస్టెంట్ ట్రాఫిక్ మేనేజర్ పోస్టులు, 23 ఏమో అసిస్టెంట్ ఇంజనీరింగ్ సివిల్ పోస్టులకు సంబంధించి, 15 అసిస్టెంట్ మెకానికల్ ఇంజనీరింగ్, 11 సెక్షన్ ఆఫీసర్లు, 7 మెడికల్ ఆఫీసర్లు, 7 మెడికల్ ఆఫీసర్లు స్పెషలిస్టు జనరల్ ఈ పోస్టులు ఉన్నాయన్నట్టు. ఈ 3035లో ఈ ఇక్కడ చూపించినటువంటి పోస్టులు అయితే ఉన్నాయి. ఇక ఇటీవల రాఖీ పౌర్ణమి సందర్భంగా ఆర్టీసీ బస్సులో ఒక్కరోజు రికార్డు స్థాయిలో 63.86 లక్షల మంది ప్రయాణికులు, వీరిలో 41.74 లక్షల మంది మహిళలు ఉచిత బస్సు పథకాన్ని వినియోగించుకున్నారు. దీంతో ఒక్కరోజే 17 కోట్లు ఆదా అయింది. అలాగే ఆర్టీసీకి ఒక్కరోజే రికార్డు స్థాయిలో 32 కోట్ల ఆదాయం రాగా మహాలక్ష్మి పథకం ద్వారా 17 కోట్ల ఆర్టీసీకి రియంబర్స్ రూపంలో ప్రభుత్వం నుంచి అందనుంది. మొత్తానికైతే 3035 పోస్టులకు సంబంధించి త్వరలో అంటే 2-3 వారాల్లో, ఒక 2 వారాలు అనుకోండి, 2 వారాలలో నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. వెయిట్ చేద్దాం. ఇక మరో హెడ్డింగ్, జూనియర్ కాలేజీల్లో 2280 నుంచి కాంట్రాక్టు మంది 2280 మంది కాంట్రాక్టు పార్ట్ టైం గెస్ట్ లెక్చరర్ల భర్తీకి అనుమతి, ఆర్థిక శాఖ ఉత్తర్వులు. రాష్ట్రంలో ప్రభుత్వ జూనియర్ కాలేజీల్లో 2280 మంది contract part time minimum time scale guest ప్రాతిపదికన లెక్చరర్ల భర్తీకి ప్రభుత్వం అనుమతి ఇచ్చింది. ఇందులో 2024-25 విద్యా సంవత్సరంలో 449 మంది కాంట్రాక్టు, 53 మంది పార్ట్ టైం, 43 మంది పార్ట్ టైం కన్సాలిడేటెడ్, 78 మంది అవుట్సోర్సింగ్, 3 మినిమం టైం స్కేల్, 1654 మంది గెస్ట్ లెక్చరర్లను తీసుకోవాలని తెలిపారు. దీనికి సంబంధించిన జీవో 1219 నిన్న విడుదల చేసిరు. ఏడాది పాటు వారి సర్వీసులు ఉంటుందని, వచ్చే ఏడాది మార్చి 31 వరకు వీరిని విధుల్లో కొనసాగించాలి. రెగ్యులర్ లెక్చరర్లు వచ్చే వరకు, లేదంటే వచ్చే ఏడాది మార్చి వరకు. ఒకవేళ రెగ్యులర్ ఎంప్లాయీస్ అంటే రెగ్యులర్ లెక్చరర్లు ఇట్లా వస్తే మాత్రం మార్చి కంటే ముందే వాళ్ళు దిగిపోవాల్సి ఉంటుంది. ఏది ముందు వస్తే అప్పటి వరకు వారు కొనసాగుతారని స్పష్టం చేశారు. అయితే గెస్ట్ లెక్చరర్ను గత నెల 31 వరకు కొనసాగించినట్టు ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. దీంతో వారి సర్వీస్ గత నెల 31తో ముగిసింది. తాజాగా రాష్ట్ర ప్రభుత్వం అనుమతి ఇవ్వడంతో ఇంటర్ విద్యాశాఖ తిరిగి వారిని విధుల్లోకి తీసుకునే అవకాశం ఉన్నది. ఈ ఉత్తర్వులను విడుదల చేయడం పట్ల ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి తెలంగాణ గెస్టెడ్ జూనియర్ లెక్చరర్ల సంఘం రాష్ట్ర అధ్యక్షులు శ్రీనివాస్ ఈ విధంగా మొత్తానికైతే వాళ్ళకు అవకాశాలు ఇవ్వడం జరిగింది.
మరో హెడ్డింగ్, అంబేద్కర్ వర్సిటీలో డిగ్రీ, పీజీ కోర్సుల్లో ప్రవేశాలు ఈ నెల 31 వరకే ఛాన్స్ ఉంది. EMR and RC director Vaddanam Srinivas. Ambedkar open యూనివర్సిటీలో 2024-25 విద్యా సంవత్సరానికి డిగ్రీ, పీజీ కోర్సుల ప్రవేశానికి దరఖాస్తులు ఆహ్వానిస్తుంది. అభ్యర్థులు ఈ నెల 31వ తేదీలోగా అప్లై చేసుకోవాలి. BA, BCom, BSc, MA, MCom, MSc తదితర కోర్సులు అందుబాటులో ఉన్నట్టు వివరించారు. బుధవారం ఖమ్మంలోని వర్సిటీ అధ్యయన కేంద్రాన్ని సందర్శించారు. అనంతరం ఆయన మీడియాతో మాట్లాడారు. డిగ్రీ, పీజీ విద్యార్థులు 2, 3 సంవత్సరంలో సకాలంలో ఫీజులు చెల్లించలేకపోయినా వారు 2015-16 నుండి 2023-24 వరకు అడ్మిషన్లు పొంది ఉంటే వారు కూడా ఫీజు చెల్లించేందుకు ఈ నెల 31 వరకు గడువు పెంచారు. రెగ్యులర్ డిగ్రీ, పీజీ, డిప్లొమా కోర్సులు చేయలేని గృహిణులు, ఉద్యోగులు, వ్యాపారులు జీవితంలో ఉన్నత స్థానాలకు చేరుకోవాలనే వారందరికీ అంబేద్కర్ ఓపెన్ యూనివర్సిటీ చదువుకోవడానికి మంచి అవకాశం కల్పిస్తుందన్నారు. వర్సిటీ న్యాక్ ఏ గ్రేడ్ని సాధించాలని గుర్తు చేశారు. డిగ్రీ కోర్సులు సెమిస్టర్ వారీగా, పీజీ కోర్సులు ఇయర్లీ వైజ్గా నిర్వహిస్తామన్నారు. తరగతులు నిర్వహించడంతో పాటు స్టడీ మెటీరియల్ను సైతం అందజేస్తున్నట్టు వివరించారు. రాష్ట్రంలోని స్టడీ సెంటర్లలో ప్రవేశాలు పొందేందుకు విద్యార్హతలు, ఫీజులు, కోర్సుల వివరాల కోసం అఫీషియల్ వెబ్సైట్ను సందర్శించాలని తెలిపారు. మరో హెడ్డింగ్, ప్రొఫెసర్ పోస్టుల భర్తీ ఎట్లా? ఆటకెక్కిన యూనివర్సిటీ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు నియామక విధానం ప్రకటించిన ప్రభుత్వం. ప్రొఫెసర్ పోస్టులో 70% ఖాళీలే. వర్సిటీలో పాత పద్ధతిలో నియామకాలు చేపట్టే అవకాశం ప్రభుత్వానికి పలువురు ప్రొఫెసర్ల విజ్ఞప్తి. రాష్ట్రంలోని ప్రభుత్వ విశ్వవిద్యాలయాల్లో professor, assistant professor, assistant professor, associate professors, assistant professors పోస్టులకు త్వరలో భర్తీ చేస్తామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ప్రకటించారు. ఇప్పుడు ఇది రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. గతంలో విశ్వవిద్యాలయం యూనిట్గా professor, associate professor, assistant professor పోస్టుల భర్తీకి వర్సిటీలో నోటిఫికేషన్లు విడుదల చేసి నియామకాల ప్రక్రియను చేపట్టే విధానం ఉండేది. బీఆర్ఎస్ ప్రభుత్వం ఆ విధానానికి స్వస్తి పలికింది. రాష్ట్ర వ్యాప్తంగా ఒకే యూనిట్ల పరిగణలోనికి తీసుకొని professor, associate professor, assistant professor పోస్టుల భర్తీ చేయాలని నిర్ణయించింది. అందుకు అనుగుణంగా తెలంగాణ కామన్ రిక్రూట్మెంట్ బోర్డు బిల్లును రూపొందించింది. అసెంబ్లీలో ఆమోదించి గవర్నర్కు ఆమోదం పంపింది. ఆ బిల్లు ద్వారా విశ్వవిద్యాలయాల స్వయం ప్రతిపత్తి దెబ్బతింటుందని ప్రొఫెసర్ల నుంచి వ్యతిరేకత వచ్చింది. దీంతో ఆ బిల్లును రాష్ట్రపతి పరిశీలనకు గవర్నర్ పంపారు. ఇప్పటి వరకు ఆ బిల్లును రాష్ట్రపతి ఆమోదించలేదు, తిరస్కరించలేదు. దీంతో Telangana common recruitment board bill ఆటకెక్కిందని తెలుస్తున్నది. అయితే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాత్రం విశ్వవిద్యాలయాల బోధన సిబ్బంది పోస్టులకు కూడా భర్తీ చేస్తామని ప్రకటించారు. విశ్వవిద్యాలయాల్లో ప్రొఫెసర్ పోస్టుల కోసం ఇప్పటి వరకు ప్రభుత్వం ఎలాంటి విధానాన్ని ప్రకటించలేదు. ఇంకోవైపు రాష్ట్రపతి వద్ద పరిశీలనలో ఉన్న కామన్ రిక్రూట్మెంట్ బోర్డు బిల్లుకు వెనక్కి తీసుకుంటారని వెల్లడించలేదు. పరిశోధనలు నామమాత్రమే. ప్రొఫెసర్ పోస్టులు ఖాళీగా ఉండడంతో విద్యార్థులు నాణ్యమైన విద్య అందకపోగా పరిశోధనలు కూడా నామమాత్రంగానే సాగుతున్నాయని విమర్శ ఉన్నది.
ప్రొఫెసర్ పోస్టుల ఖాళీలతో National Assessment and Accredited Council గ్రేడ్లోనూ ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరో హెడింగ్ ఫీజ్ రీయింబర్స్మెంట్. 3 ఏళ్లుగా విడుదల కాని నిధులు. కరీంనగర్ జిల్లాలో 171 కోట్ల బకాయిలు. నిధులు లేక యాజమాన్యాలకు వేతన కష్టాలు. ధ్రువపత్రాల కోసం వెళ్ళిన విద్యార్థులపై ఒత్తిడి. ఏం చేయాలో తెలియక తలలు పట్టుకుంటున్న తల్లిదండ్రులు. 3 సంవత్సరాలుగా ఫీజు రియంబర్స్మెంట్, ఉపకార వేతనాలు విడుదల కాకపోవడంతో ఇటు కళాశాలల యాజమాన్యాలు, అటు విద్యార్థులు ఇబ్బంది పడుతున్నారు. కళాశాలల యాజమాన్యాలు ఫీజు చెల్లించాలని విద్యార్థులపై ఒత్తిడి తెస్తున్నారు. దీంతో వారి తల్లిదండ్రులు ఫీజులపై ఆందోళన చెందుతున్నారు. విద్యాసంస్థల నిర్వహణతో పాటు అధ్యాపకుల వేతనాలు నెల నెలా సక్రమంగా చెల్లించకపోతున్నామని యాజమాన్యాలు వాపోతున్నాయి. కరీంనగర్ జిల్లా పరిధిలో 2021-22 నుంచి 23-24 విద్యా సంవత్సరానికి గాను 171 కోట్ల బకాయిలు పెరిగిపోయాయి. బీసీ సంక్షేమ శాఖ ద్వారా బీసీ విద్యార్థులకు 131.35 కోట్లు బకాయిలు రావాల్సింది. 3 సంవత్సరాల్లో ఫీజు రియంబర్స్మెంట్ కోసం 1,30,000 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకున్నారు. ఈబీసీ కింద 6,984 మంది దరఖాస్తు చేసుకున్నారు. ఎస్సీ సంక్షేమ శాఖలో 11,075 మంది విద్యార్థులు దరఖాస్తు చేసుకోగా వీరికి 30.28 కోట్లు చెల్లించాల్సి ఉంది. ఎస్టీ సంక్షేమ శాఖ ద్వారా 4,700 మంది దరఖాస్తు చేసుకుంటే 7.50 కోట్లు ఇవ్వాల్సింది. మైనార్టీ సంక్షేమ దరఖాస్తులు 5,000 మంది విద్యార్థులు 8 కోట్లు చెల్లించాలి. గడిచిన రెండేళ్లలో 50% బకాయిలు విడుదల కాగా 2023-24 సంవత్సరానికి సంబంధించి మొత్తం బకాయిలు పెండింగ్లో ఉన్నాయి. ఇలాంటి సందర్భంలో బకాయిల విడుదలపై విద్యార్థులు, విద్యాసంస్థల జేఏసీలు ఆందోళనకు సిద్ధమవుతున్నాయి. ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే విడుదల చేయాలంటే ప్రస్తుతం మొదటి సంవత్సరం విద్యార్థుల ఫీజు వసూలు చేయాలని టీజేఏసీ ప్రైవేట్ కళాశాలల యాజమాన్యాలను పిలుపునిచ్చింది. చదువులకు ఆటంకం కలగకుండా ఫీజు రియంబర్స్మెంట్ విడుదల చేయాలని విద్యార్థి సంఘాలు కోరుకుంటున్నాయి. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వరకు ఉన్నటువంటి విద్యా మరియు ఉద్యోగ సమాచారం. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Thank you.